Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మన అరటి చెట్టుకి పిలకలు బాగా పిగిలేస్తున్నాయి. వాటిని కట్ చేసేద్దాం. కట్ చేస్తే ఏంటంటే కాయ పెద్దది పెరగద్దు అనమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవే మనం కొయ్యాల్సిన చెట్లు. ఓకే, ఈ పిలకలన్నీ కోసేయాలి. అయితే ఇవన్నీ కట్ చేసేద్దాం. చూడండి ఎన్ని ఉన్నాయి. ఆ పిలకలు తీసేస్తే వీటికి ఉండే గెలలు సైజు పెరుగుతాయి అన్నమాట. లేకపోతే అవి సన్నగా అట్టే ఉంటాయి. ఇవన్నీ కోసేయాలి. కింద కల్లా ఏ డాంగ్లీ దా దజ్జు ఆజా ఆజా చూడండి చేసింది చేసింది. ఇది ఏడ ఒకటి ఉంది బాత్రూమ్ పైన గెల, ఇది కూడా కోసేయాలి. అంటే దెబ్బకి ఎగిరిపోద్ది. మొత్తం అయిపోయినాయి, మొత్తం కోసేసాం. ఇదండి ఇక్కడ గెల ఉంది. ఇదిగోండి ఆడ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం 4 ఉన్నాయి. ఇప్పుడు ఇటు కోసేస్తే ఏంటంటే అవి పెరుగుతాయి అన్నమాట. అరటి పిలకలు అయితే నరికేసాం. ఇది చూసారా ఏం పూలు తెలుసా? ఇది పిచ్చి చెట్టు పూలు చూడు అటు పూస్తుందో, బాగున్నాయి కదా. ఏందో ఈరోజు మబ్బులు మబ్బులుగా ఉన్నాయి చూడండి ఎట్టుందో. వర్షం వస్తుందో ఏందో. వర్షాకాలం ఏమో వాన రాదు, ఎండాకాలం వస్తుంది. ఏయ్ డాంగ్లీ, స్నానం చేసి వచ్చావా ఏంది ఆడైనా?
ఆ కుండి ఆడుండింది, అది ఆడికి తెచ్చిపెట్టు. ఇప్పుడు దాన్ని ఆడబెట్టాలా?
దేన్ని?
దాన్ని
ఏడే.
ఏందో చేస్తుంది. ఏం చేస్తున్నావు? ఆ చెట్టు పూజ చేస్తున్నావు ఏంది?
మట్టి పోస్తున్నా దాని లోపల. ఊరికనే బతికిపోతుంది అట్ట వేసిన.
అలా అలా పూలు వేసిన కాడ నుంచి రెండే
ఏయా?
అవి ఇక ఈ రోజు
ఇదా? రోజా పూలేగా పూసా.
అదే
అది నేనే ఇలా అత్తమ్మ మామయ్య వచ్చేసి.
ఈ పందిట్లో పాము కోసం ఉంది. మరి పాము ఉందో లేదో తెలియదు, పడిపోద్ది ఇది, పీయాలి. మా బుజ్జి ఎట్లా వేస్తున్నాను అలాగా. ఏ డాంగ్లీ ఏం చేస్తున్నావు? గైస్ ఫుల్ ఎండ కొడుతుంది బయట. అక్కడ చెట్టు వేసి సంవత్సరం అయింది, సంవత్సరం అయినా అట్టే ఉన్నది. ఇదిగోండి ఈ చెట్టు పనస చెట్టు, ఇది సంవత్సరం అయింది వేసి అట్టే ఉన్నది. ఎండ అయితే మామూలుగా లేదు బయట, దీనికి ఏం పని ఉండదు. ఏయ్ లే లే పో దూరంగా పో. జీడ బయట బాగా ఎండగా ఉంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళిపోదాం. ఓకే గాయస్, ఇది గాయస్ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.